జేమ్స్ కూడా ఒక్కడే అని మళ్ళీ ప్రూవ్ చేశారు. వావ్!
అరే ఓ నీచ్ ఊరఫ్ కుత్తేగా.
అలియాస్ కమీనే.
రేయ్ తుటేర్నా,
రేయ్ ఏ అక్క హైదరాబాద్ జాన్తే హై కి నిన్నోడించే మగాడి గడ్డ మీద ఒకే ఒక్కడున్నాడురా.
నన్ను ఓడించేవాడా?
అవునరా, నేను కాదురా, మా లీడర్.
ఎవడ్రా? నువ్వా? ఎవడ్రా గల్లీ లీడర్?
గల్లీ లీడర్ కాదురా, గ్యాంగ్ లీడర్.
గ్యాంగ్ లీడరా?
యా, ఆడు అడిగేస్తే ఆడి, ఆడు కనిపిస్తే త్రీడి, వాడి వాకులో స్టైల్ ఉంటది, ఆడి ఫేస్ లో స్మైల్ ఉంటది, ఆడి కళ్ళల్లో గ్రేస్ ఉంటది. లాస్ట్ బట్ not least ఆడి షర్టు కింద సాలిడ్ బాడీ కూడా ఉంటదిరా. అంగే పర్రా.
రాజ్ బెట్టింగ్ రాజ్, ఆద్మీ కమ్ రిస్క్ జాదా.
రాయ్ బస్తీ, నువ్వా నాకు పోటీ?
రేయ్ బస్తీ వాడిని తక్కువ అంచనా వేకు, పిస్తా పగిలిపోద్ది.
నా ట్రాక్ రికార్డులు తెలుసుకునే వచ్చావా?
రేయ్ మా వాడొచ్చింది రికార్డులు బద్దలు కొట్టడానికి రా.
ఓడిపోతావు.
రే మస్తీ, నాకు గెలుపిష్టం, గెలుపులో నా బలుపిష్టం, నంబర్ వన్ ఇష్టం, నీలాంటోడిని ఓడించడం ఇంకా ఇష్టం. ఇదిగో పదివేలు, కమాన్.
కాకా మస్తీ బ్యాచ్ వర్సెస్ బస్తీ బ్యాచ్.
చెమట వర్సెస్ సెంటు, రచ్చ రచ్చే.
రే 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 రే,
పైసలు ఇదిగో కాకా, మనం బెట్ల గెలిచిన పైసలు.
చెల్లి కాలేజ్ ఫీజు కొంచెరా.
నా చెల్లెల కోసం ప్రాణాలను రిస్క్ చేసిన కదరా.
మన చెల్లెంరా.
Thanks రా కాకా, thank you.
అన్న మరి దావతేనా?
దానికి నేనున్నాను కదరా భయ్.
ఓ ఉన్నావు కదా.
చల్.
చల్ చల్ దావత్.